ఓ బావా, ఓయ్ నిన్నేనయ్యా, ఒక్కసారి కదా. దా. ఓ లీలా, ఇక్కడ రా.
ఆ అక్క, వస్తున్నా. ఏందక్క ఈరోజు తొందరగానే వచ్చినట్టున్నావు?
పొద్దున్నుండి వచ్చి ఉన్నానే, ఒక్కడే వచ్చిండు. అసలు ఇలా కస్టమర్సే లేరు తెలుసా.
అవునా?
ఏంటి నువ్వు ఇలా వచ్చావు?
ఎవరన్నా కస్టమర్ ఉంటారేమో అని వచ్చాను.
ఏంటి చాలా రోజుల తర్వాత వచ్చావు లీలా?
అవునే, ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా మనోళ్ళ పరిస్థితి నీకు తెలుసు కదా ఎలా ఉంటుందో.
అంతే లేవే, ఇది చేసుకున్న దాకా మనకు పొట్ట గడవదు కదా, తప్పక చేయాల్సి వస్తుంది.
అవును.
ఏం చేద్దాం, కానీ ఒక్కళ్ళు కూడా రావట్లేదే ఇవాళ ఏంటో.
అవును, ఈ మధ్య చాలా తగ్గిపోయారు కస్టమర్స్.
ఇంకేంటి మరి విశేషాలు?
ఏమున్నాయి ఇంకా అంతా తెలిసిందే కదా. ఎవరు రావట్లేదు కస్టమర్స్.
చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను ఇలా, పొద్దున్నుండి అసలు ఎవ్వరు లేరు.
ఉమ్, అవునా? అసలు ఎవరు రావట్లేదుగా, ఇక్కడ ఎందుకున్నావు నువ్వు?
చూద్దాం, ఎవడో ఒక్కడు వస్తాడులే.
అయినా కస్టమర్ అయ్యింది కదలే నీకు.
ఏడని అవి ఇక్కడ సరిపోతే చెప్పు.
కాల్ వస్తుంది, కస్టమర్ చేస్తున్నారు. హలో. అవునండి, చెప్పండి. ఓకే. ఓకే, అడ్రస్ పెట్టండి, నేను వెళ్తాను. ఓకే. సరేనే, నాకు కస్టమర్ నుంచి కాల్ వచ్చింది, నేను వెళ్తున్నాను.
ఇదే బాగుందిలే, సరే వెళ్ళు.
సరే, ఎవరైనా వస్తే పిలుచుకొని వెళ్ళు.
సర్లే, దీందే బాగుంది. ఇప్పుడే వచ్చింది, అప్పుడే కస్టమర్ని పట్టుకొని వెళ్ళిపోతుంది. నేను పొద్దున్నుండి వెయిట్ చేస్తున్నా, ఒక్కడు రాడే. ఇంక ఇలానే ఈ రోజంతా. సర్లే.
కూర్చోండి. టెన్షన్ పడకండి, రిలాక్స్గా కూర్చోండి. ఏమన్నా తాగుతారా కూల్ డ్రింక్, వాటర్ ఇట్లా?
ఓకే. ఏమొద్దండి.
పర్లేదు, తాగండి. తీసుకోండి వాటర్. ఎందుకో టెన్షన్ ఫీల్ అవుతున్నారండి మీరు?
ఏం లేదండి.
చెప్పండి, పర్లేదు.
ఒక కస్టమర్ ఇట్లానే పిలిచాడు. ఒక్కడే అని పోతే 5 మెంబర్స్ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్‌తో కలిసి.
అయ్యో,
అట్లా అది గుర్తుకొచ్చి భయమేసింది నాకు.
అట్లా ఏం టెన్షన్ పడకండి, నేను అట్లా ఏం కాదు, నేను అలాంటి వాడిని ఏం కాదు, మీరు టెన్షన్ పడకండి. ఇప్పుడు అంతా ఓకేనా? పదండి మరి వెళ్దామా?
మీరేమనుకోకపోతే ఒక మాట చెప్పాలి.
చెప్పండి, పర్లేదు.
నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఫుల్ ఆకలేస్తుంది.
అయ్యో అవునా, ఇంట్లో కూడా ఏం లేవే. సరే ఒక్క నిమిషం అండి. ఓకే, ఫుడ్ ఆర్డర్ పెట్టాలండి, మనం మాట్లాడేలోపు వచ్చేసారు. అది ఓకే, కానీ ఇంతకు మీ పేరు చెప్పలేదు.
లీలా అండి నా పేరు.
లీలానా? ఓకే, ఒక మాట అడిగితే ఏం అనుకోరు కదా?
హ్మ్. అడగండి.
మరి మీరు ఇలాంటి పని ఎందుకు చేస్తున్నారు? అంటే అడగాలని కాదు, చూడనీకే చాలా బాగున్నారు కదా, ఇలాంటివన్నీ ఎందుకు అని.
ఇంట్లో చాలా ఇబ్బంది వల్ల, అప్పుల వల్ల చేయాల్సొస్తుంది నేనిలా.
అవునా?
హ్మ్.
మరి మీకు పెళ్ళైనట్టుంది కదా, మరి మీ హస్బెండ్?
ఆయనే అన్నీ జేస్తే ఇక్కడి దాకా నేనొచ్చేదాన్ని కాదు. ఆయన కరెక్ట్ లేక నాకీ పరిస్థితొచ్చింది.
అయ్యో, మరి మీకు పిల్లలు ఎవరు లేరా అండి?
నాకొక బాబున్నాడండి. వాడి కోసమే ఇదంతా.
అవునా?
వాడి కోసమే కష్టపడాల్సొస్తుంది. చదువులు అవన్నీ నేనే చూసుకోవాలి గదా! ఇంకా. ఆయన కరెక్ట్‌గా లేనప్పుడు.
సరేలేండి, ఇంకా మీ ప్రాబ్లం వల్ల మీరు ఏదో ఒకటి చేసుకున్న తప్పులేదు.
హ్మ్.
ఫుడ్ రాగానే ఫుడ్ తినేసేయండి.
సరే.
ఫుడ్ అడిగింది, ఒక్క నిమిషం. పేమెంట్ ఆన్లైన్ అయిపోయింది. లీలా గారు, ఫుడ్ వచ్చింది, తిందురండి.
ఆ!
ఓకేనా అండి?
ఆ! ఫుడ్ బావుందండి.
అవునా, బాగుంటుందండి. అందులో నేను కూడా అక్కడి నుంచి ఆర్డర్ చేసుకొని తింటాను.
హుహు.
అంటే ఇప్పుడు ఏమైందంటే మమ్మీ వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో, అమ్మ నాన్న ఇట్లా లేరు.
ఓకే. హ్మ్.
బయటికి వెళ్ళారు వాళ్ళు, రావడానికి ఒక 1 మంత్ పడుతుంది. ఎట్లాగో ఖాళీగా ఉన్నా కదా అనేసి బయటికి ఎందుకు వెళ్ళడం అనేసి మిమ్మల్ని ఇంటికి పిలిచిన.
ఓకే,
వెళ్దామండి.
పర్లేదు, వెళ్దామండి.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు.
ఓకేనా మరి? సరే మరి స్టార్ట్ చేద్దామండి.
సరే.
లీలా గారు, లీలా గారు, పదండి, మిమ్మల్ని డ్రాప్ చేస్తా. లీలా గారు, లీలా, లీలా, ఇదేంటి ఇలా జరిగింది? లీలా, లీలా, అమ్మో, అమ్మాయి లేవట్లేదు, శ్వాస కూడా ఆడట్లేదు. అయ్యో, ఇదేంటి, ఇంట్లో ఎవరు లేరు కానీ సరదాగా ఎంజాయ్ చేద్దామని తన్ని పిలిస్తే ఇదేమో చచ్చిపోయింది. అయ్యో దేవుడా, పోలీసులకు ఎరికైందంటే నా లైఫ్ అంతా జైల్లోనే, ఇంకా నా ఫ్యూచర్ అంతా ఖతం. ఇప్పుడు ఎవరికి చెప్పాలి? ఫోన్ చేస్తా. హలో రవి, ఏడున్నావురా? అరే మామ జర ఇంటికి రారా, అర్జెంట్ రా. అరే పనుందిరా మామ, జర రారా మామ ప్లీజ్, జర జల్దీ రారా ప్లీజ్ రా. ఇంత టైం అయింది, వీడేమో ఇంకా రాలేదు, తొందరగా వస్తే బాగుండు. అరే రారా రా, జల్దీ రారా, జల్దీ రారా.
ఏమైంది ఎంత తొందర రమ్మన్నావు? ఏమైంది తొందర తొందర రమ్మన్నావు ఇంటికి?
అరే ఏం కాలేదురా మామ, ఎవరు చూడలేరు కానీ వచ్చేదైతే ఎవరికి ఫోన్ చేయలేవు కదా.
ఎవరైతే చూడలేదు.
లేదురా, కంగారు కాదురా, ఆ పిల్లని చూసినావా?
ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఏమైంది నీకు? ఏ ఎవరు ఇది?
అరే నేను చెప్తే వినురా ఒకసారి. లేరా, ఇంట్లో మమ్మీ వాళ్ళు ఊరికి వెళ్ళిరని తెలుసు కదా, ఇంట్లో వాళ్ళు రానికి లేట్ అవుతారని ఎంజాయ్ చేద్దామని తన్ను పిలిపించుకుని.
ఏం చేయ అయితే నన్ను కూడా
అరే ఆగురా ఆగురా, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినురా, ఒక్క నిమిషం ఆగురా.
ఏమైందిరా?
చేద్దామని పిలుచుకునేలాగని చేద్దామని పిలుచుకుంటే తను లేదు.
అయితే నన్ను కూడా
అరే జర ఆగురా నా మాట విను. అరే ఒక్క నిమిషం ఆగురా, నువ్వు చేయనికి విలువలేరా.
చేయనికే పిలిచినావు కదరా.
అరే కాదురా మామ, ఒక్క నిమిషం ఆగు.
అయిపోయిందా నీది?
అరే ఒక్క నిమిషం ఆగురా మామ.
ఏ ఆగు, నేను
అరే ఒరే ఒరే
ఇంత మంచి అమ్మాయి, ఇంత మంచి ఫిగర్. రే ఎక్కడ నుంచి తెచ్చావురా దీనికి?
అరే రారా, నా మాట వినురా ఫస్ట్.
ఏ నువ్వు ఆగు.
రే రవి
ఏంట్రా ఇలా వండుకుంది? అంతగానో మర్చిపోయిందా?
రారా ఫస్ట్, ఫస్ట్ రారా నా మాట విను.
Madam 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 madam,
అరే రారా, నేను చెప్పేది వినురా ఫస్ట్, ఇటు రా నువ్వు.
ఏంట్రా ఇది?
అరే ఇటు రారా, నేను ఒకసారి ఇటు రా, ఇటు రా, ఇటు రారా, ఇటు రా, కూర్చోరా.
ఏమైందిరా?
అరే అది కాదురా మామ, ఎట్లా చెప్పాలి అర్థమవుతుంది. ఆమె చూసినావరా,
ఏం చేసినావురా?
ఆమె చచ్చిపోయిందిరా. అవురా, ఇట్లా చచ్చిపోయిందో కూడా నాకు అర్థమవుతలేదురా.
చచ్చిపోయిందా?
అవురా నిజంగా రా.
నువ్వు చేసింది చేసి చంపేసినావా?
అరే నేను చంపలేనురా, ఆమె చచ్చిపోయిందిరా. నేను లేచే వరకే ఆమె చచ్చిపోయిందిరా.
నీకేమైనా పిచ్చారా?
నిజంగా రా, నా మాట వినరా. అరే మామ ప్లీజ్ రా మామ, ఇప్పుడు ఈ టైంలో నువ్వు తప్ప నాకు ఎవరు లేరు.
వద్దు.
అరే మామ ప్లీజ్ రా, కొంచెం హెల్ప్ చేయరా, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదురా, ప్లీజ్ రా మామ.
ఏరా నీకు అసలు బుర్ర పనిచేస్తలేదా?
లేదు నేను ఏం చేయలేను రా, నేను ఏం చేయలేను రా, ఆమె చచ్చిపోయిందిరా. అయ్యో నన్ను నమ్మురా, నువ్వన్నా నమ్మురా.
ఏ వద్దు.
అరే ఒక్క నిమిషం కూర్చోరా, చెప్పేది వినురా ప్లీజ్ రా మామ. అరే ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, నేను చంపలేను రా, ఆమెనే చచ్చిపోయిందిరా.
ఏంట్రా
నేను చూసేసరికి లేపేసరికి లేసలేదు.
ఇంట్లో ఎవరు లేకుంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఖరాబ్ చేసేసి చంపేసినావా?
అరే అది కాదురా, అరే నువ్వు కూడా అట్లా అనుకుంటే ఎట్లా రా? అరే ప్లీజ్ రా, నీకు దండం పెడతారా, అరే ఫ్యూచర్ పోతుంది రా, నాకు హెల్ప్ చేయరా మామ, ప్లీజ్ రా మామ. నిన్ను అట్లా ఏం చంపలేరా మామ, ప్లీజ్ రా. అరే నాకు దండం చేస్తారా, అరే ప్లీజ్ రా.
ఒక్క మాట జాగ్రత్తగా విను. నేను ఇక్కడ వచ్చిందని ఎవరికైనా తెలిసిందంటే, పోలీస్ వాళ్ళకి ఎవరికి చెప్పినావంటే మర్యాదగా ఉండదు.
రే ఒక్కసారి వినురా మామ, అరే వినురా, అరే ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా మామ.
నీకు ఒక దండం వదిలేను. ఇక్కడ వచ్చినట్టు ఎవరికైనా చెప్పినావా, పోలీసు వాళ్ళకి చెప్పినావా, మర్యాదగా ఉండదు. నీకు నాకు ఏం సంబంధం లేదు.
అరే అరే నువ్వే ఇట్లా చేస్తే ఎట్లా రా? అరే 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 ప్లీజ్ రా, అరే అరే ప్లీజ్ రా, అరే అరే.
వీడు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఏదైతే అదైతే, ఏదైనా సరే నేనే చేయాలి. పోలీసు వాళ్ళకి దొరకకుండా ఇట్లా మా వాళ్ళు అయితే రారు. ఇప్పుడు దొరకకుండా నేనే ఈ అమ్మాయిని చంపేసి అటో ఇటో పడేస్తా.
వద్దండి, వద్దండి, నన్నేం చేయొద్దు. మీరు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, నన్నేం చేయొద్దండి. వద్దు, వద్దు, వద్దు.
ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఫస్ట్ కిందికి దిగు.
ఏంటండి కత్తులు నా మీదకి తీసుకొచ్చారు?
ఊరికి తమాషా చేశానండి, పర్లేదు కూర్చోండి కూర్చోండి. ఏదో ఊరికి తమాషా చేశాను. మీరంతా రెడీ అయిపోయారా? రెడీ చేసుకోండి, మిమ్మల్ని డ్రాప్ చేశానా?
అలాగే.
టెన్షన్ పడకండి అండి, ఊరికి తమాషా చేశాను మీకు, టెన్షన్ పడకండి. పదండి కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
ఎందుకండి నా మీద అలా కత్తి పెట్టారు?
ఊరికే తమాషాకు చేశానండి, కూర్చోండి, రండి మీరు కూర్చోండి.
ఎందుకండి అలా చేశారు? సడన్గా మీరు అలా వచ్చేసరికి నాకు చాలా భయమేసింది.
తమాషాకు చేశానండి, భయపడకండి. ఇంకో మాట అడుగుదా మర్చిపోయాను నేను, మీరు ఎందుకు అలా పడుకున్నారు?
ఓ అదా, 2 డేస్ నుంచి అస్సలు నిద్ర లేదండి. మాది డైలీ ఇదే పని కదా, అలసిపోయాను. నిద్రలోకి వెళ్ళిపోయి ఉంటా.
అందుగురించి ఎంత లేపినా లేవట్లేదు మీరు.
అవునండి.
మీరు లేవకపోయేసరికి నాకు కొంచెం భయం అయిందండి. సరే సరే మీరు వెళ్ళండి. ఇదిగోండి, అనుకునే దానికంటే ఎక్కువనే ఉన్నాయి. జాగ్రత్త, మీ బాబు జాగ్రత్త చూసుకోండి.
సరే అండి, నేను వెళ్ళొస్తాను. అవును, మళ్ళీ ఏమన్నా కావాలంటే నా నెంబర్ ఉంది కదా, మళ్ళీ ఫోన్ చేయండి.
ఓకే అండి, చేస్తా.
ఈరోజు గడిపారు కదా, చాలా నచ్చింది నాకు.
ఓ సరే అండి, మీరు వెళ్ళండి.
సరేనా, మర్చిపోకండి, ఫోన్ చేయండి.
చేస్తానండి, మీరు వెళ్ళండి.
సరే, వెళ్ళొస్తానండి.
అమ్మా, మళ్ళొకసారి నిన్ను పిలవడమ్మా, నీకు దండమే తల్లి. అమ్మో, ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు. అంత దూరం వేస్తే పెళ్ళి చేసుకోవాలి కానీ ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు. అమ్మో, సచ్చి బతికినంత పని అయిపోయింది. అది లేచింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అంతే. అమ్మో.